అగ్ని అనాలిసిస్కి స్వాగతం. నేను మీ రామకృష్ణ. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అభిమానులు, కార్యకర్తలు, నాయకులు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న తరుణం వచ్చేసింది. జనసేనతో పొత్తుతోటి టీడీపీ జనసేన అభ్యర్థులు 94 మంది అభ్యర్థులు టీడీపీ నుంచి, 24 మంది అభ్యర్థులు జనసేన నుంచి పోటీ చేస్తున్నట్టుగా ముందుగా ఒక జాబితా విడుదల చేసేసారు. టీడీపీ పార్టీకి సంబంధించి అధినేత నారా చంద్రబాబు నాయుడు, జనసేన సంబంధించిన పవన్ కళ్యాణ్ ఇద్దరు కూడా వాళ్ళ జాబితాలో సభ్యుల్ని ప్రకటించారు. జనసేన ఒక 4-5 ప్రకటించి మిగతా త్వరలో చెప్తామన్నది. టీడీపీ 94 మంది అభ్యర్థుల యొక్క ప్రకటన ఇచ్చేసింది. ఈ 94 మందిలో మన ప్రకాశం జిల్లా సంబంధించి చూసుకుంటే ఒంగోలు పార్లమెంట్ పరిధిలో 7 నియోజకవర్గాలు ఉన్నాయి. జిల్లా వారి చూసుకుంటే 8, అంటే సంతనూతలపాడు బాపట్ల పార్లమెంట్ పరిధిలో ఉన్నప్పటికీ జిల్లా పరంగా ప్రకాశం జిల్లా పరిగణిస్తున్నారు. దీంతో మొత్తం 8 అనుకుంటే 8ఇంటిలో దాదాపు 5 అభ్యర్థుల పేర్లు ప్రకటించేసింది. ఒంగోలు నుండి గతంలో పోటీ చేసి ఓటమి పాలైన పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు దామచర్ల జనార్దన్ పేరునే తిరిగి మరలా కొనసాగించింది. అదేవిధంగా కొండపి సిట్టింగ్ ఎమ్మెల్యే డోలా బాల వీరాంజనేయ స్వామి ఇక్కడ నుంచి మరోసారి 2 సార్లు గెలిచాడు. ఇప్పుడు వరుసగా మూడోసారి హ్యాట్రిక్ విజయం కోసం మళ్ళీ వీలుతున్నారు. ఆయన పేరును ప్రకటించేసింది. కనిగిరి ముక్కు ఉగ్రనరసింహారెడ్డి, ఈయన వైద్యులు, గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. టీడీపీలో చేరినాక టీడీపీ అభ్యర్థిగా ముందుకు రావడం, ఫోకస్ కావడం జరిగింది. ఖచ్చితంగా టీడీపీ గెలుస్తుందనే సీట్లో ఇదొకటిగా భావిస్తున్న తరుణంలో ఆయన పేరును అధికారికంగా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. అదేవిధంగా సంతనూతలపాడు గతంలో పోటీ చేసి ఓటమి పాలైన విజయ్ కుమార్ని మరలా బరిలో దించుతుంది టీడీపీ. ఇక ఎర్రగొండపాలెం నుంచి ఎరిక్షన్ బాబు, ఇది హాట్ టాపిక్గా ఉంది. అంటే జస్ట్ వన్ డే బ్యాక్ కూడా అక్కడ ఉండే కొన్ని వర్గాలు, టీడీపీ వర్గాలు, పర్టికులర్గా సీనియర్ నాయకులుగా ఉన్న జెడ్పీ వైస్ చైర్మన్గా పనిచేసిన డాక్టర్ మన్నే రవీంద్ర వర్గం ఎరిక్షన్ బాబు వద్దు అంటూ స్టేట్మెంట్ ఇప్పడము, జనాలతో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ఆయన అనుచరులతోటి. తాజాగా కూడా మేకల బాలయ్య యాదవ్ తదితరులు ఎరిక్షన్ బాబు మాకొద్దు, టీడీపీ కావాలి కానీ ఎరిక్షన్ బాబు వద్దు అని చెప్పేసి ఒక ప్రెస్ మీట్ పెట్టి ఒక సందేశం బయటికి పంపిన పరిస్థితి. అయితే ఈ చిన్న చిన్న ఇష్యూస్ని పక్కపరుచుకోకుండా చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్గా ఎరిక్షన్ బాబు పేరు ఇప్పటికే 2 సార్లు ప్రకటించాడు. ఆయన మూడోసారి అధికారికంగా కూడా ప్రెస్ మీట్లో మొదటి జాబితా విడుదలలోనే ఎరిక్షన్ బాబు పేరు చెప్పేశాడు. కాబట్టి ఎర్రగొండపాలెం నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఎరిక్షన్ బాబు రంగంలో ఉండబోతున్నారు. ఇలా కూడా మనకి ఒక గిద్దలూరు, మార్కాపురం తప్పించి 8 అనుకుంటున్నాము, 8లో 2 తప్పించి మిగతా 6లో దర్శి ఒకటి జనసేన కేటాయించే అవకాశం ఉంది కాబట్టి దర్శి దాంట్లో రాలేదు. ఈ 3 కాక మిగతా 5 ఎర్రగొండపాలెము, కనిగిరి, సంతనూతలపాడు, కొండెపి, ఒంగోలు ఈ 5 స్థానాలకు అభ్యర్థుల్ని ప్రకటించేశారు. ఇక పాత జిల్లాలో ఉన్న అద్దంకి, పర్చూరు వీటిని కూడా యథావిధిగా పాత అంటే అద్దంకి గొట్టిపాటి రవికుమార్ సిట్టింగ్ ఎమ్మెల్యే టీడీపీకి, అదేవిధంగా పర్చూరు ఏలూరి సాంబశివరావు వారిద్దరి పేరు కూడా ప్రకటించేశారు. ప్రకాశం జిల్లాలో పర్టికులర్గా టీడీపీకి మంచి ఊపు వస్తుంది, అంటే వైసీపీకి బాగా స్ట్రాంగ్ ఉండేది. అయితే టీడీపీ 50% ఆఫ్ సీట్స్ను ఎట్టి పరిస్థితుల్లో కైవసం చేసుకుంటుందని ఒక లెక్క ఉంది. ఆ లెక్క ప్రకారం ఇక్కడ అభ్యర్థుల యొక్క ప్రకటన కూడా మనం గమనించవచ్చు. ఎర్రగొండపాలెం, మార్కాపురం సంబంధించి, గిద్దలూరు, మార్కాపురం సంబంధించి అభ్యర్థుల ప్రకటన రాకపోవడం కాస్త టీడీపీ వర్గాల్లో ఆందోళన కలిగించే విషయంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ పర్టికులర్గా మార్కాపురంలో కందుల నారాయణ పేరు దాదాపు ఖరారు అవుతుందని అందరూ భావించారు. ఇప్పటివరకు ఇంకో వేరే అభ్యర్థి లేడు. ఇక్కడ రెండో అభ్యర్థి పోటీలో ఉంటే సరే ఇద్దరి మధ్య పోటీ ఉంది కాబట్టి కొంచెం నానుస్తున్నామని చెప్పుకోవచ్చు. అభ్యర్థుల యొక్క పరిస్థితి లేదు, రెండో అభ్యర్థి పరిస్థితి ఖచ్చితంగా నారాయణ పోటీ చేయాల్సిన పరిస్థితి. మరి కందుల నారాయణ పేరు ఇంకా ఇవ్వకపోవడం, మన మొదటి జాబితాలో ఇవ్వకపోవడం, రెండో జాబితా మూడో జాబితాలో ఇవ్వచ్చేమో, కానీ ఇప్పుడు ఇచ్చుంటే దాని పరిస్థితి వేరే ఉండేది, ఇంకొంచెం ప్రచారం ముమ్మరంగా జరిగేది. ఇప్పటికే ఇంట్లో తల్లి, తండ్రి, అక్క, చెల్లి, అన్న, తమ్ముడు, కొడుకు, తమ్ముడు కొడుకు ఇలా అందరూ ఇంటిల్లిపాది సకుటుంబ సపరివార సమేతంగా ప్రచారం జరుగుతున్న పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో ఇది కాస్త ఇబ్బంది కలిగించే విషయం. టీడీపీలో అభ్యర్థి ఇంకా ప్రకటించలేదని పబ్లిక్లో టాక్ జరుగుతుంది. కొన్ని చోట్ల అయితే ముందు మీ పేరు ప్రకటించలేదు కదా, ప్రకటించినాక మాట్లాడదాం అని చెప్పేసి గ్రామంలో స్థాయి నాయకులు కందుల నాయుడుతోటి లేదా బంధువులతోటి లేదా ప్రచారం చేస్తున్న టీడీపీ నాయకులు అన్న పరిస్థితి కూడా ఉంది. పర్టికులర్గా ఈ మధ్యకాలంలో మొబైల్లో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినట్టుగా ఒక పేరు రావడం, సత్యనారాయణ అనే వ్యక్తి పోటీ చేస్తారు, ఎలా ఉంటుంది, ఆప్షన్ నొక్కండి లేదా నోట నొక్కండి అని. అంతకుముందు కందుల నాయుడు పేరు వచ్చేది, ఇప్పుడు కొత్త పేరు వచ్చింది. ఇది రియల్ కాదు, ఇది ఫేక్. టీడీపీ అంటే పట్టణ వాళ్ళు పర్టికులర్గా వైసీపీ వాళ్ళు ఉండొచ్చు ఇట్లా చేస్తున్నారని చెప్పేసి టీడీపీ ఖండిస్తుందని గతంలో కందుల నాయుడు పేరు వచ్చినప్పుడు మాత్రం అలా ఖండించింది ఎవరు లేరు. కాబట్టి అభ్యర్థి ప్రకటన విషయంలో ఇంకా కొంచెం ఏదో సందిగ్ధంలో ఉన్నట్టుగా భావించవచ్చు. అదేవిధంగా గిద్దలూరులో ఇంకా రాంబాబు పేరు అక్కడి నుంచి మార్కాపురం షిఫ్ట్ అయినాక వైసీపీ నుంచి అశోక్ రెడ్డి గెలుస్తున్నాడని చెప్పేంత స్థాయికి అక్కడ ప్రచారం ముమ్మరంగా జరిగిపోయింది. అక్కడ వాతావరణం కూడా అలా క్రియేట్ చేసుకున్నాడని చెప్పేసి కూడా పబ్లిక్ చెప్తున్నమాట. మరి అక్కడ కూడా పేరు ప్రకటించకపోవడం వెనుక ఆంతర్యం ఏంటి? రెండో లిస్టులో మూడో లిస్టులో కానీ రదా. కానీ నియోజకవర్గం అంటే ఇప్పుడు 94 ఒక 24 అంటే 118 సీట్లు ప్రకటన అయిపోయింది. ఇక మిగతావి అంటే దగ్గర దగ్గర 57 సీట్లు ప్రకటించాల్సి ఉంది. వాటిలో 24 జనసేనకి ఇచ్చేశారు కాబట్టి మిగతా వాటిలో కొన్ని వాళ్ళు బీజేపీ కలిస్తే అలయన్స్లో బీజేపీ కొన్ని ఉంటాయి, మిగతా టీడీపీ ప్రకటించాలా. వాటిలో కొన్ని కీలకమైన స్థానాలు ఉన్నాయి, కొన్ని మామూలు స్థానాలు ఉన్నాయి. మొత్తం మీద టీడీపీ సంబంధించిన కార్యకర్తలు, నాయకుల యొక్క అభిమానుల యొక్క ఉత్సుకత అభ్యర్థుల ప్రకటన ఇంకా జరగలేదు. ఒక పక్క వైసీపీ రోజు ఒకరు, వారానికి ఒకరిని జాబితా 1, జాబితా 2 అని చెప్పి చెప్పుకుంటూ వస్తుంది. టీడీపీ ఏం చేయాలని చెప్పేసి ఫీలింగ్ ఉంది. ఒక్కసారిగా 118 సీట్లు, అంటే రెండు కలిపి 94 సీట్లు బట్టి టీడీపీ వరకే ప్రకటించడం చాలా గొప్ప పరిణామం. చాలా పార్టీలు చాలామంది నాయకులు, కార్యకర్తలు కొంత ఉత్సాహం కూడా వచ్చేసింది. మార్కాపురం, గిద్దలూరు పరిస్థితి ఎలా ఉంటుందో ముందు ముందుగానే అర్థం కాదు. Thank you for watching Agni analysis.